మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం తల్లి తల్లికి వందనం అనే పేరుతో స్కూల్కి వెళ్ళే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు వెళ్ళే పిల్లలకి ప్రతి పిల్లకి అమ్మాయికి అబ్బాయికి పదిహేను వేలు ఇస్తాను అని వాగ్దానం ఇచ్చి ఇవ్వడం జరిగింది. గతంలో గత ప్రభుత్వం మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు అమ్మఒడి పథకం ద్వారా పేద బడుగు బలహీన వర్గాలందరికీ ఒక్కొక్క కుటుంబంలో ఉన్న తల్లికి ఒక్కొక్కరికి పదిహేను, అంటే కుటుంబానికి ఒకరికి పదిహేను ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళ దాన్ని కాదని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అంటే ఆ ఇంట్లో ఒకటి ఒకళ్ళుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే పదిహేను ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు, నలుగురుంటే అరవై వేలు అని పేరు పేరు ఒక్కొక్కరు చెప్పి అందరికీ ఇస్తానని చెప్పి మాటల గాడి చేయడం జరిగింది. దాన్ని నమ్మి దాన్ని చాలామంది ఓట్లు వేయడం జరిగింది. కానీ వాళ్ళ ఎలక్షన్ అయిపోయాక దాన్ని మార్చి ఇవాళ ఒక జీవోని రిలీజ్ చేశారు. ట్వంటీ నైన్ జీవోని రిలీజ్ చేసి ఇవాళ ఆ తల్లికి ఇచ్చే దానికి పెట్టారు తప్ప విద్యార్థికి అని కాకుండా తల్లికి ఇస్తానని చెప్పడం జరిగింది. అంటే జీవోలో ట్వంటీ నైన్ జీవో అంటే వాళ్ళ అంటే ఏ విధంగా మోసం చేస్తున్నారు అంటే ప్రజలు గమనిస్తున్నారు. కాకపోతే తప్పుడు వాగ్దానాలతో అంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య అది. గతంలో రెండు వేల పద్నాలుగు కూడా ఇదే టైపు రాజకీయం చేసి ఆ అబద్ధ వాగ్దానాలతో చేసి సుమారుగా నాలుగు సంవత్సరాలు ఆరు నెలల పాటు కూడా ఏం చేయకుండా ఆ కారణ మరలా మరలా నేను ఉద్ధరించేస్తానంటే ఆ రోజు నమ్మలే. అదే పరిస్థితి ఇవాళ వచ్చే పరిస్థితి ఉంది. ఎందుకంటే మా ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా మాట ఇచ్చింది చేయకుండా చేయడంతో ఇవాళ జగన్మోహన్ గారు సుమారుగా పరిపాలన చేసిన ఐదు సంవత్సరాల్లో ఇరవై ఆరు వేల కోట్లు, అంటే సంవత్సరానికి ఆరు వేల మూడు వందల కోట్లు, ఆరు వేల నాలుగు వందలు, ఆ యావరేజ్గా ఇరవై ఆరు వేల కోట్లని మన అమ్మఒడి ద్వారా పేద బడుగు ప్రజలకు ఇవ్వడం జరిగింది. కానీ ఇవాళ మా కూటమి ప్రభుత్వంలో అంటే ముగ్గురు అందరూ కూడా, ఎందుకంటే బీజేపీ అవ్వచ్చు, మన పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, చంద్రబాబు గారు ముగ్గురు కూడా వాగ్దానాలు ఇచ్చారు. కానీ నిన్న మొన్న ఏదో వీడియో చూసా, బీజేపీ మన పురంధేశ్వరి గారు అంటుంది నాకేం సంబంధం లేదు, అది మన ఇచ్చిన వాగ్దానాలు నాకు సంబంధం లేదు, అది మీరే అడిగింది చెప్పడం విడ్డూరంగా ఉంది. అంటే మరి అధికారం చేజించుకున్నాక నాకు సంబంధం లేదు అంటే మరి కూటమిలో ఉన్నది మీరు లేరా? కూటమిలో ఉన్న కూటమి గురించే కదా. లేదా బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైనా ఒక సీట్ అని ఎప్పుడైనా వచ్చిందా? లేదు. కానీ ఎంపీలు ఎప్పుడైనా వచ్చినా? రావు. కానీ వాళ్ళు ఎందుకు వచ్చినాయి? కూటమిలో కలిసి మీరు అందరూ కలిసి కూటమిగా కలిపి రావడం వల్ల జరిగింది. కానీ వాళ్ళ ఏమన్నా మాకు సంబంధం లేదు ఏమనంటే నేను అడుగుతాను అంటే నేనేదో నేను చేస్తాను ట్రై చేస్తానని నేను చెప్పినట్టు ఉంది. మన ట్రై అంటే ఆ కూటమిలో నెగ్గాక మీరు ఇచ్చే బాధ్యత మీద ఉంది. కానీ వాళ్ళ అన్ని విధాల మోసం చేసే చంద్రబాబు నాయుడు గారు ఆనవాయితీ నడుస్తున్న పరి పరిస్థితి అదే రీతిలో వాళ్ళు కూడా జరుగుతుంది.
దాంతోడుగా మన చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఉన్నాడు మీనా గారు, ఆయన్ని ఆయన ఎంతసేపు ఆయన టీడీపీ నాయకులాగా వాడుకున్నారు. గతంలో పద్నాలుగులో అదే పరిస్థితి వచ్చింది, మళ్ళీ అదే పరిస్థితి. ఇవాళ ఆయన కూడా మూడు శాఖలని మన ప్రిన్సిపల్ సెక్రటరీని అప్పచెప్పారు శాఖలను. ఆయన గనుల శాఖ కూడా ఉంది, రెవెన్యూ శాఖ కూడా ఉంది, ఇంకొకటి ఎక్సైజ్ శాఖ, మూడు శాఖలు అప్పచె అంత అవసరమా చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి అంత ఇచ్చే పరిస్థితి? అంటే ఏ విధంగా నడుస్తుందో మేము గమనించుకోవాలి. అదేవిధంగా వాళ్ళు మనకి మొన్న పెన్షన్స్ ఇచ్చారు. పెన్షన్ ఇచ్చిన దానికి సుమారు అరవై ఎనిమిది లక్షల పెన్షన్లు ఉంటే దాంట్లో పన్నెండు ట్వెల్వ్ పర్సెంట్ పెన్షన్ జనాలకు అందలేదు వాళ్ళు కూడా. అంటే వాళ్ళ ఇచ్చేసిన గొప్పలు చెప్పుకునే పరిస్థితి. అంతేకాకుండా వాళ్ళ మాట ఇచ్చిన ప్రకారంగా మోసం చేసే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం జరుగుతుంది. దాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. కాకపోతే ప్రజలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసిన దాన్ని తీసుకున్నారు కానీ మా ఓట్లు వేయలేదని దాని ఉంది, కానీ మేము ఆ ప్రజలందరూ వాళ్ళే బయటకు వచ్చి రేపు రాబోయే రోజుల్లో దానికి చెప్పడం జరుగుతుంది. అంతేగాని వాళ్ళ ఇదే కాకుండా జగన్మోహన్ గారి మీద, అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంట్ మీద, డాక్టర్స్ మీద మన కేసులు పెట్టారు. మా మాజీ ముఖ్య మన ఎంపీ గారు రఘురామకృష్ణరాజు గారు ఆ రోజు డెబ్బై రోజుల తర్వాత కేసు పెడితే దాన్ని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది, తీసేసింది. ఏది లేకపోయినా ఇవాళ మరలా మా అయిపోయి మూడు సంవత్సరాలు అయిపోయాక దాన్ని బయటికి తీసి సుప్రీంకోర్టులో క్లోజ్ అయిన దాన్ని బయటికి తీసి వాళ్ళు మళ్ళా జగన్మోహన్ గారి మీదనో వీళ్ళందరి మీద కేసులు కడుతున్నారు. అంటే ఇప్పుడు ఎవరు స్వావలంబన చేయడం కొరకు, ఎవరిని మీరు కాపాడడం కొరకు ఇది చేస్తున్నారు? అంటే ఎవరు గొప్పగా చేయడం కొరకు చేస్తున్నారు మీరు? అంటే వాళ్ళ ఇప్పటికే రాష్ట్రంలో సుమారు పదిహేను రోజులు అయింది అధికారం కాబట్టి, అంటే పదిహేను రోజులు అవుతుంది. చూస్తే రోజు అరాచకాలు, దౌర్జన్యాలు, ఎదురిస్తే కొట్టడం. ఏదో మన ఇంచుమించుగా నిన్న మార్నింగ్ చూసా. ఎందుకంటే ఒక దాని మీద అంటే జగన్మోహన్ గారి లోకల్ ఎమ్మెల్యేది స్టోన్ ఉందంట రైతు భరోసా సెంటర్, అది అర్జెంట్ తీసేయండి అంటున్నారు. అంటే ఏదైనా దాని ఉన్నదన్నా ప్రభుత్వం కదా, దాన్ని తీసేయమని ఉందా? అది చేయొచ్చా? మరి ఎవరు ఏంటి అర్థం అవుతుంది ఈ పరిస్థితి? దౌర్జన్యం చేయడానికి, అరాచకాలు చేయడానికి వాళ్ళ పెట్టింది పేరు ఒక తెలుగుదేశం ప్రభుత్వం. గతం నుంచి కూడా అది జరుగుతుంది. కానీ వాళ్ళు చూస్తే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ గారి పరిపాలనలో ఎక్కడా కూడా ఏ దౌర్జన్యాలు ఎక్కడ జరగలే. ఎందుకంటే పేరుకి చెప్పి వాళ్ళు ఇష్టాసారంగా చేసుకునే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కానీ వాళ్ళ అర్థమైన పరిస్థితిలో కొన్ని ఎందుకు జరిగిందో జరిగి ఉంటుంది. మరి ముఖ్యంగా ఇవాళ ప్రతి సుమారుగా దేశంలో ఐదు వందల యాభై మూడు ఎంపీలు ఉంటే దాంట్లో నూట నాలుగు ఎంపీలు కూడా ఈవీఎంల ప్రాబ్లం అని చెప్పుకోవడం జరిగింది. ఏదే జరిగినా నెగ్గారు, నెగ్గినప్పుడు చక్కని పరిపాలన జరగ పరిపాలించాలి. అంతేగాని ఓటమి గెలుపు సహజంగా తీసుకుని మన ప్రజలు మమ్మల్ని గెలిపించారు కనుక మాకు చక్కని పరిపాలన అందించాలి, అంతే చూడాలి తప్ప మాకు అధికారం జాగిచ్చాం కానీ మేమే పరిపాలన, మేమే రాజులు, మాకు ఎదురు చెప్పేది లేదు అని మూర్ఖంగా పరిపాలించే పరిస్థితి రాకూడదు. ఏదేం జరిగినా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ గారు వెనకాల నలభై శాతం ఓట్లు వచ్చే ప్రజలు ఉన్నారు. అదే రీతిలో మేమంతా దాన్ని పోరాటం చేసి ముందుకు తీసుకెళ్తాం. దాన్ని మీరంతా దాన్ని చిత్తశుద్ధితో ఉన్నాం కనుక దానికి అంతా ప్రజలందరూ సపోర్ట్ చేస్తామని తెలియజేస్తాం.